హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఈ వీడియోలో అయితే నేను శ్రావణ శుక్రవారము, అదేనండి వరలక్ష్మి వ్రతము ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగే లేచి స్నానం చేసేసి నైటే అయితే నేను పప్పులన్నీ నానబెట్టుకున్నాను. అదేనండి మినపప్పు, బియ్యము, ఇంకా అలాగే శనగలు అయితే నానబెట్టుకున్నాను. మార్నింగ్ వాటిని చూసేసరికి చక్కగా నానిపోయాయి. అందుకే ఆ వాటర్ అన్ని వంచేసి 1కి 2 సార్లు మంచిగా శుభ్రంగా అయితే వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. నేనైతే గ్రైండర్ తీయడం లేదు, మా మిక్సీ బాగానే పనిచేస్తుంది కాబట్టి. ఇవన్నీ ఇగోండి నేను కొద్ది కొద్ది క్వాంటిటీలోనే నానబెట్టుకున్నాను. అంటే ప్రసాదాలు ఆల్మోస్ట్ అందరూ చేసుకుంటున్నారు కాబట్టి అంతకుముందైతే నేను చాలా ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు చేసేదాన్ని, ఇప్పుడైతే కొంచెం తగ్గించేసాను. స్టవ్ అన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసే ముందు ఇంకా పసుపు రాసేసి కొంచెం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గేమైతే వేయడం లేదు, నార్మల్గా ఇలా కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ముందుగా అయితే పులిహోర కోసము నేను బియ్యం అయితే కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా ఇలాగా నార్మల్గా అయితే స్టవ్ వెలిగించేటప్పుడు కంపల్సరీ నమస్కారం అయితే పెట్టుకుంటాను, వంటలన్నీ త్వరగా అయిపోవాలని చెప్పేసి. ఇప్పుడైతే నేను పులిహోరకి 2 డబ్బాలు బియ్యం అయితే కడిగేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. టైం వేస్ట్ కాకుండా మరోవైపు కూడా స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే పరమాన్నమ్మకి పాలు అయితే పెట్టుకున్నాను. గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టేసి దాంట్లో పాలు వేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇది పొంగొచ్చిన తర్వాత 3 పొంగులు పొంగిన తర్వాత ముందుగానే నేనైతే బియ్యము ఇంకా అలాగే పెసరపప్పు అనమాట. అంటే ఏదో ఒక పప్పు, ఖాళీ బియ్యం కాకుండా దాంట్లో ఏదైనా పప్పు కలుపుకోవచ్చు, పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ కలుపుకోవచ్చు. అందుకని నేను కొంచెం పెసరపప్పు అయితే కలుపుకొని కడిగేసి, అంటే ఒక 10 నిమిషాలు నానుంటుంది అంతేని. ఇంకా ఇప్పుడు అలా పొంగు రాగానే పాలు పొంగిన తర్వాత నేనైతే ఇలాగా బియ్యము ఇంకా పెసరపప్పు కలిపింది వేసేస్తున్నాను. ఎందుకంటే మనకు టైం వేస్ట్ కాకూడదు కదా, ప్రసాదాలన్నీ చేసుకోవాలి కాబట్టి త్వరగా మళ్ళీ పూజ కూడా చేసుకోవాలి. అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఇంక ఇటువైపు అయితే అన్నం కూడా ఉడుకుతుంది పులిహోరకి. ఇటువైపు అయితే పరమాన్నం కూడా పొంగొచ్చింది కదా, ఒకసారి కలిపేసి ఇటువైపు అయితే రైస్ కూడా పొడి పొడిగా రావాలి కదా, పులిహోరకి కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అది కూడా నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను.
చింతపండు పులిహోర అయితే బాగుంటుంది, కానీ దాని ప్రాసెస్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా. నేనైతే ఎంత సింపుల్గా ప్రసాదాలు చేసుకుంటానా అన్నట్టే చూసుకుంటాను. ఇటువైపు అయితే అన్నం ఉడికేలోగా నేను మిక్సీ కూడా పట్టేస్తున్నాను గారెలకి పూర్ణాలకి. ఇంకా ఇటువైపు వచ్చేసరికి పులిహోరకి రైస్ అయితే ఉడికిపోయింది కదా, ముందు బేసన్లో వేసేసి అన్నాన్ని అయితే చల్లార్చుకోవాలి. తర్వాత అయితే తాలింపు వేసుకోవాలి. అదైతే ఒక పక్కన పెట్టాను. ఇంతలోకైతే పరమాన్నం కూడా అయిపోయింది. దాంట్లోకి జీడిపప్పు ఇంకా కిస్మిస్ నేతిలో వేయించేసి వేసేస్తున్నాను. ఆల్రెడీ మనం హోమ్ మేడ్ నెయ్యి అని, ఎందుకంటే పాలు పోయించుకుంటాం కదా ఆ నెయ్యి అనమాట. ఇంకా ఇదైతే పరమాన్నం అయిపోయింది, పక్కన పెట్టాను. నేను ఇదైతే కొన్ని వీడియోస్ అయితే పూర్తిగా తీయలేకపోయాను, చిన్న చిన్న క్లిప్స్ అనేది మీకు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇటు వంటలు అన్నీ చేసుకునేసరికి క్లియర్గా చూపించాలంటే మీకు చూపించలేకపోతున్నాను. పరమాన్నం అయిపోయిన తర్వాత ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేడి చేసుకొని మిక్సీ పట్టేసాను కదా గారెలకి, ఆ గారెలు అయితే చేత్తోనే వేసేస్తున్నాను. నార్మల్గా అయితే నేను క్లాత్తోనే వేస్తాను, కాకపోతే ఇంకా చిన్న చిన్నవి అంటే మరీ మీడియం పెద్దవి కాదు గారెలు, చిన్నవి కాదనమాట, మీడియం సైజులో ఇలా వేసేసాను చేత్తోని, బాగానే వచ్చాయి. నేనైతే గుళ్ళే నానబెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ పొట్టుపప్పు నానబెట్టాను అనుకోండి అది కడగడానికి మళ్ళీ టైం వేస్ట్ అనేసి ఇంకా మినపగుళ్ళే నానబెట్టుకున్నాను. ఇంక ఇటువైపు అయితే గారెలు చేస్తూనే ఒకవైపు అయితే నేను పూర్ణంలోకి శనగపప్పు ఉడకబెట్టి దాన్ని పాకం తీసి ఇంకా ఉండలు అయితే చుడుతున్నాను. చాలామంది పూర్ణాలు వేసేటప్పుడు చాలా పెద్ద టాస్కే అంటారు, ఎందుకంటే పూర్ణం వేసేటప్పుడు లోపల స్టఫింగ్ ఊడిపోయి నూనెంతా పాడైపోద్ది. ఇంకా అలాగే ఉండలు చుట్టేటప్పుడు ఎంత గట్టిగా అయితే రాదనమాట. అలానే తక్కువ బెల్లం వేసామనుకోండి గట్టిగా వస్తుంది, కాకపోతే స్వీట్ సరిపోదు. అలానే ఎక్కువ వేసామనుకోండి ఆ శనగపప్పు అనేది పలచగా అయిపోద్ది అనమాట. దీనికి మాత్రం మెజర్మెంట్ కరెక్ట్గా వేసుకొని నేను మీకు వీడియో చూపించిన కానీ చెప్తాను ఎలా చేశాను అనేది. శనగపప్పు అయితే ఫస్ట్ నానబెట్టుకుంటే మంచిది, 1 అవర్ అయినా సరే. నాకైతే టైం లేదు, నార్మల్గా అయితే సిమ్లో పెట్టేశాను, ఎందుకంటే 4 బర్నర్లు కదా నాది. ఒక 2 వైపులు వంట అవుతుంటే ఒకవైపు అయితే అలాగా సిమ్లో ఉడకబెట్టేశాను అనమాట. ఉడికిన తర్వాత నేను అది నీళ్ళన్నీ వంచేసి మిక్సీ పట్టేశాను చల్లారిన తర్వాత. ఇంతలోగా బెల్లం అయితే కరిగించుకొని వడేసేసి ఇంకా అది పాకం వచ్చిన తర్వాత, పాకం అంటే బెల్లం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ పొడి మిక్సీ పట్టుకున్న పొడిని వేసేసాను దాంట్లో, శనగపప్పు పొడిని. అది పాకంలో ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇంకా ఉడకనివ్వాలన్నమాట. ఒక 5 మినిట్స్ అయినా ఉడికితే అది పచ్చివాసన అంతా పోయి అలా బొబ్బట్లో యూజ్ చేసుకోవచ్చు, మనం పూర్ణాల కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. నేను ఒకవైపు గారెలు వేస్తాను కదా, ఇంకా పూర్ణాలు చాలా ఈజీగా వేస్తాను ఈసారి. నేను కొంచెం ఫస్ట్ అయితే భయపడ్డాను, పూర్ణం ఎలా వస్తాయో ఏంటి ఊడిపోతాయో ఏమని అనేసి, కానీ దేవుడి దయ వల్ల మంచిగా పూర్ణాలు వచ్చాయన్నమాట. ఎప్పుడైనా సరే నేను పూర్ణాలు వేసేటప్పుడు మా బావ అయితే దానికి స్టఫింగ్ అంటే పైన ఆడ అంటారు కదా పోత, అది పల్చగా వేయమంటారు. నాకు వచ్చేదే కాదు, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది, పల్చగా బాగుందనమాట. పూర్ణాలు కూడా టేస్ట్ కూడా బాగున్నాయి. ఇంకా పిండి వంటలు చేసేటప్పుడు లెక్కనే ఉంటుంది కదా, 5 రకాలు, 3 రకాలు, అలా 7 రకాలు, 9 రకాలు. అయితే గారెలు పూర్ణం అయింది కాబట్టి ఇంకా మా సైడ్ అయితే దీంట్లో నేను అదే పునుగుల్లాగా వేసాను చూసారా, కనిపిస్తుంది. మేమైతే వాటిని జముట్లు అంటాము, అంటే అది కూడా ఒక పిండి రకం వంట అనమాట. సో ఆ 3 రకాల వంటలు అయిపోయినాయి. దాంతో పులిహోర పాయసం కలిపితే 5 రకాలు అయిపోయింది అనమాట. ఆ గారెలు పూర్ణాలు అయిపోయిన తర్వాత ఇటువైపు అయితే నేను పులిహోరకు కూడా తాలింపు వేసుకుంటున్నాను. పల్లీలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేయిస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. మీకైతే నేను వంటలు అయితే క్లియర్గా అంటే స్టెప్ బై స్టెప్ చూపించలేకపోయాను, కాకపోతే ఏమేమి వేసాను అనేది మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే పల్లీలు చల్లారిపోయిన తర్వాత అన్నం కూడా చల్లారిపోయింది. నేను ఇంట్లో అయితే పసుపు, కొంచెం ఆయిల్, కరివేపాకు వేసేసుకొని కలిపి ముందే పెట్టుకున్నాను. ఇక్కడైతే నిమ్మకాయలు అయితే అన్నం కూడా చల్లారిపోయింది కాబట్టి నిమ్మకాయలు అయితే పిండేస్తున్నాను. నిమ్మకాయలు పిండిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసి ఇంకా ఈ పల్లీలు తాలింపు వేసాం కదా, పల్లీలు ఇవన్నీ వేసేసి ఇంకా రైస్లో కలుపుకోవడమేని. నిమ్మకాయ పులిహోర కూడా చాలా బాగుంటుంది. కొంచెం పులుపు అనేది ఎక్కువ వేసుకోవాలి. మామిడికాయలు కూడా ఉన్నాయి, కాకపోతే మళ్ళీ తురిమి అవన్నీ అంటే టైం వేస్ట్ కాకుండా ఏది సింపుల్గా అయిపోద్ది అంటే అదే ప్రసాదం అయితే చేసుకుంటున్నాను. ఇంకా పులిహోర అయితే మొత్తం కలిపేస్తున్నాను అనమాట. మా ఇంట్లో అయితే పులిహోరలో పప్పులు గిప్పులు ఎక్కువ లేకపోతే తినరు. ఇంకా నేను అందుకే పప్పులు కానీ ఇంకా జీడిపప్పులు వేయడం మర్చిపోయాను ఇంకా అందులో. ఇంకా పప్పులు అయితే పులిహోరలో అయితే కొంచెం ఎక్కువగానే వేస్తాను, శనగపప్పు, మినపప్పు అవన్నీ. ఇగోండి ఇవైతే దేవుడికి ప్రసాదాల కింద చేశాను పులిహోర. ఇంకా అలాగే గారెలు, పూర్ణాలు, అదే చెప్పాను కదా పునుగులు లాంటివి జొముట్లు అంటాం మేము, అవి చేశాను. ఈసారి మాత్రం పూర్ణాలు చాలా బాగా వచ్చాయి. ఇదే మెథడ్లో ఫాలో అయిపోవాలి. ఇటువైపు అయితే పరమాన్నం కూడా అయిపోయింది కదా. ఇంకా వడపప్పు, సలివిడి, ఇంకా పచ్చిశనగలు అనమాట. మెయిన్ పానకం కూడా అవన్నీ రెడీగా పెట్టుకున్నాను, ఎందుకంటే మనకు గుర్తుండాలి కదా ప్రసాదాలు. నేనైతే ఒక 3 అవర్స్లోనే ఇవన్నీ కంప్లీట్ చేస్తాను. ఇంకా గుమ్మానికి పూజ చేసుకోవాలి కదా, పసుపు రాసేసి ఇంకా బొట్లు పెట్టి బియ్య పిండితో అయితే ముగ్గులు వేసుకుంటున్నాను. పిల్లలకైతే స్కూల్ అయితే హాలిడే ఇచ్చారనమాట శ్రావణ శుక్రవారం అని చెప్పేసి. ఇంకా అలాగే సాయి వచ్చేసరికి గుమ్మానికి బంతి పువ్వులు దండ, ఇంకా అలాగే అవి ప్లాస్టిక్ వేనండి. నేనైతే ఏవైనా పూజలు వచ్చినప్పుడు అలా రెడీగా పెట్టుకుంటాను. ఇంకా మామిడి కొమ్మలు అయితే సాయి అయితే హెల్ప్ చేశాడు నాకు. నేనైతే ఇంటి ముందు ఇంకా అలాగే తులసమ్మ దగ్గర అయితే ముగ్గు అయితే వేస్తాను. మనమైతే ఏ పూజలు చేసినా సరే కాళ్ళకైతే పసుపు కంపల్సరీ రాసుకోవాలి కదా. నేనైతే పూజ మొదలు పెడతానంటే ఇంక ముందే రాసేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతానేమో అనేసి అనమాట. నేను కాలుకి పసుపు రాసుకొని ఇంకా అలాగే మా ఇంటి మహాలక్ష్మికి కూడా పసుపు అయితే రాసేసాను కాలుకి. అదేనండి మా అమ్మాయి. ప్రతి ఇంట్లో అమ్మాయి ఉందంటే మహాలక్ష్మి అని అర్థము. ఆ పిల్ల తిరుగుతూ నవ్వుతూ ఉంటే ఆ ఇంటి కళ వేరనమాట. మా ఇంట్లో అయితే మహాలక్ష్మి ఇది. ఇంకా కాళ్ళకి ఇద్దరం పసుపు రాసేసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే పూజ పనులు స్టార్ట్ అవ్వాలి కదా. ముందే ఆల్రెడీ నేను నైటు ఏమేమి పెట్టాలో దేవుడి గదులు అనేది, అంటే అలంకరణ ఎలా చేసుకోవాలి సింపుల్గా అనమాట. నాకు వచ్చినట్టు నేను సింపుల్గా దేవుడి గదిలోనే పూజ పెట్టుకుంటున్నాను కాబట్టి ఇంకా అన్ని ఫ్రూట్స్, పువ్వులు, తమలపాకులు, కొబ్బరికాయలు అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. అంటే పద్దాకా లెగిసే పని లేకుండా. ఇప్పుడు వెళ్ళి శారీ కట్టుకొని అయితే వచ్చాను.
ఎందుకంటే పూజ అలంకరణ ఇవ్వాలంటే మనం కూడా ముందు అలంకరించుకోవాలి కాబట్టి నేను ఫస్ట్ రెడీ అయిపోయి ఇప్పుడైతే అమ్మవారిని రెడీ చేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే పైకి వెళ్ళి పువ్వులు అయితే కొన్ని పూసాయి. అయితే ఆ పువ్వులు అయితే తీసుకుని వచ్చారు. అవి అయితే ఫస్ట్ దేవుడికైతే ముందు మనం ఇంట్లో దేవుడికి అలంకరించుకోవాలి కదా, అప్పుడు మనం కింద కూర్చొని పూజ చేసుకోవచ్చు. అందుకనే దేవుడి ఫోటోలు అన్నిటికీ పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇది మా ఇంట్లో మహాలక్ష్మి. అంటే మేము గోడకి పెట్టేటప్పుడు టైల్స్తోని ఫిట్ చేయిస్తామన్నమాట. ఈ ఫోటో కోసం మేము ఇల్లు కట్టేటప్పుడు అయితే చాలా చోట్ల తిరిగాను.
ఎందుకంటే మా ఊర్లో అయితే ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఈ లక్ష్మీదేవి ఫోటో అయితే ఉంటుంది. కాకపోతే నాకు అటువంటి ఫోటో దొరకకపోయినా ఈ లక్ష్మీదేవి ఫోటో అయితే దొరికింది. చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే నాకు డోర్ తీయంగానే ఆ లక్ష్మీదేవి కనిపించాలని చెప్పేసి మా బెడ్రూమ్కి ఎదురుగా ఉంటుంది అనమాట. నాకు బాగా క్లియర్గా కనిపిస్తుంది నేను బయటికి రాగానే.
ఇంక ఇప్పుడైతే లక్ష్మీదేవి ఫోటో ఉంటాయి కదా, ఆ ఫోటోకి ఇంకా నేనైతే గంధము బొట్టు అయితే పెడుతున్నాను. ఈసారి అయితే దేవుడికి పెట్టేటప్పుడు అంటే పీఠం పెట్టేటప్పుడు ప్లేస్ మార్చాను. అంటే ఈ విధంగా పెట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి అయితే అక్కడ పసుపు రాసేసి కొంచెం ముగ్గు అయితే బియ్యపిండితో ముగ్గు వేస్తున్నాను. ఇటువైపు పూజ పెట్టుకున్నానని బాగుంది కానీ సరిగ్గా కూర్చోలేకపోయాను అనమాట. అంటే ఫొటోస్ అట్లా తీయడానికి దేవుడికి కంఫర్ట్గా లేదనమాట. కూర్చొని పూజ చేసుకోవచ్చు, బాగుంది. కాకపోతే మీకు చూపించడానికి అయితే మాత్రం ఈ యాంగిల్ అస్సలు కుదరలేదు. ఇంకా పీటకు కూడా కొంచెం పసుపు రాసేసి ఇంకా ముగ్గులు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ కూడా వేసేసి ఇంకా చెప్తున్నాను కదా సింపుల్గానే, అంటే ఎక్కువ ఎక్కువ రాయకుండా ఎంత పెట్టాలో అంతవరకు అనమాట. నాకాడ లక్ష్మీదేవి ఫోటో అయితే ఫుల్ ఫ్రేమ్ది లేదు, అంటే లక్ష్మీదేవి గణపతి ఇంకా సరస్వతీదేవి కలిపిన ఫ్రేమ్ అయితే ఉంది నా దగ్గర. ఇంకా అదే పెడుతున్నాను. మన లక్ష్మీదేవి కంట వైట్ పూలు అంటే బాగా ఇష్టం అనమాట. అందుకే చామంతి మధ్యలో పెట్టి అటు ఇటు గులాబీలు ఇంకా ఎల్లో చామంతి అయితే పెట్టాను. నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ అయితే చైన్ అయితే వేశాను లాకెట్తోని. ఇప్పుడైతే మాకు కలసం ఉంది, అంటే అత్తయ్య చేసినప్పటి నుండి కలసం పెడతారు, ఇంకా నేను అదే విధంగా ఫాలో అయిపోతున్నాను. ఇప్పుడైతే నేను కలసం చెమ్ముకి బొట్లు అయితే పెట్టుకొని ఇంకా కలసం దేంట్లో పెడతానో ఆ పళ్ళెంలో పెట్టి బియ్యం పోసి ఇంకా కలసం అయితే అలా పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకోవాలి. దాంట్లో అక్షంతలు, పువ్వులు, గంధం, పసుపు ఇంకా కుంకుమ అవన్నీ వేసుకొని ఒక కాయిన్ కూడా వేసుకున్నాను. ఇంకా అలా వేసుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయకైతే ఇప్పుడు బొట్టు పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను, అందుకనే పసుపు రాసేసి ఇలా కుంకుమ అయితే పెట్టేశాను బొట్టు కింద. ఇంకా జాకెట్ ముక్క రెడ్డిది అనమాట కలసం పైకి. ఇదైతే నాకు కలసం పైన ఎలా చుడతారో తెలుసు, నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఫోల్డింగ్ ఏమీ ఓపెన్ చేయలేదు నేను, అదే ఫోల్డింగ్తోని ఇంకా ఈ విధంగా సమోసా షేప్లో అయితే చేసేస్తున్నాను. నాకు వచ్చినట్టు చెప్పాను కదా, ఎంత ఈజీగా అయిపోతుందా అన్నట్టే చూస్తాను నేను. ఇంక ఇలా సింపుల్గా మిగతాదైతే దాంట్లో లోపల తోసేసి ఇంకా కొబ్బరికాయ మీద ఇలా పెట్టేయడమేని. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది కూడా.
ఇంకా నేను చీర కట్టడము అవేమీ చేయలేదు. దేవుడు ఎప్పుడు కట్టించుకుంటే అప్పుడు అనమాట. నేను చాలా సింపుల్గా చెప్తున్నాను కదా, నాకున్న వాటితోని నేను ప్రశాంతంగా అంటే హడావుడి లేకుండా ప్రసాదాలు కూడా నిదానంగా చేసుకుని పూజకైతే అలంకరించుకుంటున్నాను. ఇప్పుడైతే తమలపాకులు అంటే మామిడాకులు ఉన్నాయి, కాకపోతే పెద్దవి అయిపోతున్నాయి. ఇంకా కలసం అంటే కొబ్బరికాయ ఏమీ కనిపించడం లేదు. అందుకని తమలపాకులు అయితే ఒక 5 పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ అలా పెట్టుకొని గాజులు వేశాను. ఇంకొక పువ్వు కూడా పెట్టి ఇంకా జాకెట్ ముక్కకు కూడా అదే బొట్టు అయితే గంధం పెట్టి బొట్టు పెట్టాను. మా జాగు పాప వచ్చి అయితే నేను కూడా పెడతానమ్మా బొట్లు అంటుంది. తన సరదా ఎందుకు కాదనని చెప్పి తన చేత కూడా బొట్లు అయితే పెట్టించాను. ఇంకా అలాగే నేను మొన్న రూపు తీసుకున్నానని చెప్పాను కదా, అదేనండి అర గ్రామ్ అనమాట. అది దారం చుట్టి అదే 9 పోగులు చుట్టేసి ఇంకా దారంకి పసుపు రాసేసి వైట్ దారానికి అనమాట. ఇంక ఈ రూపు అదే లక్ష్మీదేవి కాసు అంటారు కొంతమంది, రూపు అంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తున్నారులేండి. అదైతే ఒక అర గ్రామ్ తీసుకున్నాను కాబట్టి దానికి పసుపు దారిలో కుచ్చేసి ఇంకా కలసం పైన అయితే వేసుకున్నాను. ఇంకా దానికి కూడా కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంకా కలసం చుట్టూ ఇలా పువ్వులతోనైతే అలంకరించుకున్నాను. ఇప్పుడైతే నేనైతే పూర్తిగా మీకు వీడియో క్లిప్ చూపించలేదు కానీ చెప్తానమాట నా మాటలతో. ఇంకా మనం ఫస్ట్ అయితే గణపతి దేవుడిని పూజించుకోవాలి కదా. ఇంకా పసుపు ముద్ద పైన కుంకుమ వేసేసి దానికి కూడా ఇంకా పువ్వులు ఇంకా అరటిపళ్ళు తాంబూలం అన్నీ పెట్టుకోవాలి కదా, అక్కడ అవన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా దీపారాధనకు కూడా అనమాట ఇవన్నీ సిద్ధంగా, ఇంకా కామాక్షి దీపము ఇవన్నీ. అలాగే మనము ఏ పూజ ప్రత్యేకంగా చేసుకున్నా సరే ఇంట్లో ఫస్ట్ అయితే దీపం వెలిగించుకోవాలి కదా. ఇంట్లో అంటే పూజ గదిలో సపరేట్గా మనం డైలీ పూజ చేసుకుంటాం కదా. నేనైతే అక్కడ కూడా సపరేట్గా ప్రసాదాలు ఇంకా చెంబుతో నీళ్ళు అక్కడ కూడా దీపారాధన వెలిగించిన తర్వాతని ఇంక మనము ఇప్పుడు లక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడైతే వెలిగిస్తాను. ఇప్పుడైతే నేను ఈ విధంగా దీపారాధన అయితే వెలిగించుకుంటున్నాను. ఇంకా ఉత్తర జంజమ అంటే దేవుడికి వస్త్రాలు అనమాట, చీర చూపించడము, ఇంకా కొంచెం మనీ అంటే లక్ష్మీదేవిది కాబట్టి పువ్వులు తమలపాకులు ఇవన్నీ ఏమేమి పెట్టాలో ఇంకా అన్నీ ఒకసారి పెట్టేశాను అనమాట. అలా చూపిస్తున్నాను కదా, వాటర్ వేసేసి పువ్వులు కూడా పెట్టాను ఒక గిన్నెలో. ఇంకా కామాక్షి దీపం కూడా వెలిగించుకున్నాను. మనసారా నాకున్న వాటితోనే ఇంకా పూజ చేసుకుంటున్నానమ్మని చెప్పి నైవేద్యాలన్నీ మీకు చెప్తున్నాను కదా, ఫోటో ఒకటే కనిపిస్తుంది వీడియోలో అయితే, ఇంకా ప్రసాదాలు చూపించడానికి కుదరడం లేదు.
ప్రసాదాలకు కెమెరా తిప్పుతుంటే దేవుడి ఫోటో కనిపించడం లేదు, దేవుడి దుక్కు తిప్పుతుంటే ప్రసాదాలు కనిపించడం లేదు, ఇటువైపు తీస్తేమో సరిగ్గా నీట్గా కనిపించడం లేదనమాట. ఇంకా దానికి తోడు నా ఫేస్ కూడా సగం కనిపిస్తుంది, సగం కనిపించడం లేదు. అంటే మా పిల్లలు కెమెరా అలా అరేంజ్ చేశారు. ఇంకా నేను పద్దాక లేవడం కుదరదు కదా.
మీరు కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, అంటే సరిగ్గా చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకొకలా ప్లాన్ చేసుకోవాలి. ఇటువైపు అయితే కూర్చోవడానికి బాగానే ఉంది కానీ మీకు కంఫర్ట్గా అదే ఫోటో ఫ్రేమ్ కనిపించడానికి మాత్రం సరిగ్గా లేదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేనైతే కథ చదువుకుంటున్నాను. ఇంకా అక్కడైతే అమ్మవారికి చీర, జాకెట్టు, ఇంకా తాంబూలం అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకొకండి ఇటువైపు అమ్మవారు అంటే ఎలా కూర్చోబెట్టాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇదైతే ఇంట్లో నేను డైలీ పూజ చేసుకుంటాను కదా, అక్కడ దీపారాధన అనమాట. బాగా గమనిస్తే చూసారు కదా, సింహాసనము అదుకు పెట్టించాను అన్నాను కదా, విగ్రహం అయితే పెట్టాను, బాబా విగ్రహము చాలా నిండుతనంగా వచ్చింది. ఇంకా అలాగే ఇటు సైడ్ తిప్పేసరికి అమ్మవారిని ఈ విధంగా కూర్చోబెట్టాను. అదేనండి కలసం పెట్టుకొని.
అదేంటో కానండి అమ్మవారికి దిష్టి పెట్టకూడదు కానీ అమ్మవారు అయితే ఎంతో కలగా ఉన్నారు తెలుసా. నాకైతే అంటే నేను ఎక్కువ ఏమీ రెడీ చేయలేదు, కాకపోతే నవ్వుతూ కనిపిస్తుంది అనమాట అమ్మ అయితే. నాకు మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఉన్న దాంట్లోనే పూజ చేసుకుంటే హ్యాపీనెస్ కూడా చాలా వేరు. ఇక్కడైతే దీపాలు పైన అలా పీట మీద అరేంజ్ చేసుకున్నాను. కింద వచ్చేసరికి అరిటాకు మీద ఇంక ప్రసాదాలు అనమాట, వడపప్పు, సలివిడి, ఇంకా శనగలు, పానకము, ఇంకా పూర్ణాలు, గారెలు, పులిహార, పరమాన్నము, 2 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. ఇటువైపు అయితే ముగ్గురికి తాంబూలం ఇద్దామని పెట్టాను కానీ అమ్మ అయితే ముగ్గురు వద్దన్నదే ఏమో మరి 5 మందికి అయితే తాంబూలం ఇచ్చాను. ఇంక ఇటువైపు అయితే చీర, జాకెట్, ఇంకా గాజులు అవన్నీ పెట్టుకోవాలి కదా, అవి కూడా పెట్టుకున్నాను. ఇంకా అలాగే కొబ్బరికాయ కొట్టేసి అటు ఇటు పెట్టాను అనమాట. చెప్పాను కదా వీడియో క్లిప్స్ అయితే కొన్ని కొన్నే తీసాను నేను, ఇంకా క్లియర్గా అయితే మీకు తీయలేక చూపించలేకపోయాను. ఇంకా అలాగే లాస్ట్లో హారతి అనమాట. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తే ఇంకా పూజ అనేది కంప్లీట్ అయిపోద్ది.
నేనైతే చేతికి తోరణం కూడా కట్టుకున్నాను. మీరు అనుకోవచ్చు కట్టుకోలేదు ఏంటనేసి. నా చేతికైతే తోరణం ఉంది కానీ దానికి కట్టిన పువ్వులు అయితే ఊడిపోయినాయి. అందుకనే మీకైతే పువ్వులు ఉంటాయి కదా తోరణం కనిపించేది. ఇక్కడైతే వచ్చేసరికి అమ్మవారికి ఇంకా అలాగే ఇంట్లో దేవుళ్ళకి అన్నిటికీ హారతి అయితే ఇచ్చాను. ఇంకా అలాగే నేను కలసం చెంబుకి అంటే అమ్మవారికి కూడా తోరణం అయితే కట్టాను. నాకు మ్యాక్సిమం గుర్తున్న వరకు నేనైతే పూజ బాగానే చేసుకున్నాను. ఇంకేమైనా గుర్తు లేకపోతే అమ్మే క్షమించేస్తుంది మనల్ని, ఎందుకంటే పిల్లలు తప్పులు చేస్తే అమ్మలే కదా క్షమించేది. ఇంకా దేవుడికైతే హారతి ఇచ్చేసి ఇంకా అలాగే నేను హారతి తీసుకొని ఇంకా మా సాయి అందరం అనమాట, మా బావ అందరము హారతి తీసుకొని మనసారా దేవుడిని అయితే
అందరినీ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా చూడాలని అయితే కోరుకుంటున్నాం. ఎందుకంటే ధనము డబ్బు కాదండి, ఆరోగ్యం బాగుంటేనే కదా. అలాగే మా బావ దగ్గర కూడా నేను ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 11 అయితే అయిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేసుకున్నాను. అలాగే నేను కట్టుకునే శారీ ఎలా ఉంది, అలాగే మా అమ్మవారిని నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది కూడా ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసరికి బయట తులసమ్మ దగ్గర అయితే మా అమ్మయ్యే రెడీ చేసి ప్రసాదాలు కూడా అరిటాకులో పెట్టి మా అమ్మాయి అయితే తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకుంది. నేను ఇంట్లో చేసుకున్నాను కదా. పాపం నాకు పిల్లలు అయితే ఉడత సహాయం బాగానే చేశారు. ఆ కొంచెం కూడా హెల్ప్ చేయకపోతే దానికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైము
అనేది నాకు కలిసి వచ్చినట్టేని. ఇంకా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా అలాగే లైట్లు ఆఫ్ చేశాక మా ఇంట్లో మహాలక్ష్మి, ఇంక ఇంట్లో దేవుళ్ళు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇంకా మొత్తం సాంబ్రాణితో పొగ మొత్తం నిండిపోయిందనమాట. ఎందుకంటే అమ్మవారికి సాంబ్రాణి కూడా చాలా ఇష్టము. దేవుడి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలు కూడా ఇంకా ఆకలి అంటున్నారు. ఎందుకంటే మార్నింగ్ నుండి వాళ్ళు ఏం తినలేదు. సరే అని చెప్పి ముందు తినండి అంటే తినమన్నారు, పూజ అయ్యాక తింటామని చెప్పారు. ఇంకా వాళ్ళకైతే ప్రసాదాలు పెట్టేసి నాకైతే తాంబూలం తీసుకుందురు రండి అని పిలిచారనమాట. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకొని వచ్చేసాను. ఇంకా అలాగే నేనైతే ఫస్ట్ ముగ్గురికి ఇద్దాం అనుకున్నాను. ఇంకా అమ్మవారు ఎందుకో కానీ ఐదుగురికి అయితే ఇమ్మని చెప్పినట్టు అనిపించి ఇంకా 5 మందికి అయితే నేను తాంబూలం ఇచ్చాను. ఇంకా అందరినీ అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే అందరికీ కొంచెం మొహమాటం కదా వీడియోల్లో కనిపించాలంటే, అందుకని అందరికీ తీయలేదు. ఏం పర్వాలేదు అన్న వాళ్ళకి మాత్రమే తీశాను.
అందరికీ తాంబూలం ఇవ్వడం అయిపోయింది, నేను తీసుకోవడం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు 1 అవుతుంది టైము. ఇప్పుడైతే ప్రసాదం తింటున్నాను, అది కూడా మా అమ్మాయి వడ్డిస్తుంది అనమాట, మీకు చూపిస్తాను. చాలు చాలు పెట్టు.
మా అమ్మాయి అయితే నాకు అరిటాకు వేసి, నాకు అరిటాకు భోజనం అంటే బాగా ఇష్టము, అందుకని అరిటాకు వేసి ఇంకా అలాగే పులిహోర పాయసం అన్నీ టేస్ట్ చూసాను. ప్రసాదాలన్నీ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మనమైతే ఉప్పులేమి చూడం కదా వేసేటప్పుడు, అన్నీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా అమ్మాయి కూడా నాతో పాటు తింటుంది. ఇంకా ఇవన్నీ తినిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేసుకొని ఇంకా చీర అయితే ఒంటి మీద వేసుకున్నాను. వీడియో ఎలా అనిపించింది ఏంటంటే ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.